లక్ష్మీదేవికి ఇష్టమైన గవ్వలు ఎలా పుట్టాయో విందాం. క్షీరసాగరాన్ని మధించినప్పుడు శంఖంతో పాటు అవతరించాయి లక్ష్మీ గవ్వలు. శంఖాన్ని లక్ష్మీదేవి సోదరునిగా భావిస్తే గవ్వలని ఆమెకు చెల్లెలుగా భావిస్తారు. గవ్వల్లో రకరకాల రంగురంగుల గవ్వలెన్నో ఉన్నాయి. పసుపు రంగులో ప్రవేశించే గవ్వలని లక్ష్మీ గవ్వలుగా, లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావించి పూజిస్తారు. వేదకాలంలో ఆర్థిక లావాదేవీల కోసం గవ్వలని నాణ్యాలుగా వాడేవారు. ధనం లేని దరిద్రుల్ని చిల్లి గవ్వైనా లేని సన్నాసి అనేవారు. అంటే చిల్లి గవ్వకున్న పాటి విలువ కూడా దరిద్రునికి లేదన్నమాట. చిల్లు గవ్వ కూడా చెల్లుబాటు అయ్యేదన్నమాట. ఓం లక్ష్మీనారాయణాయ నమః. శంఖము ఎలా పుట్టింది? విష్ణుమూర్తి దగ్గరికి శంఖం ఎలా వచ్చింది? లక్ష్మీదేవికి శంఖమంటే ఎందుకు ఇష్టమో విందాం. పరబ్రహ్మము నుండి ఓంకారనాదము ఉద్భవించింది. కంటికి కనిపించకుండా శబ్దము మాత్రమే వినిపించే ఇతనిని శబ్దబ్రహ్మము లేదా నాదబ్రహ్మము అన్నారు. ఆ ఓంకారనాదము తదుపరి శంఖముగా అవతరించి శ్రీమన్నారాయణుని వామహస్తాన్ని అలంకరించింది. శంఖము నుండి, శంకుధ్వని నుండి మృదు మధురమైన ఓంకారము ఉద్భవించి నలుదిశలా వ్యాపిస్తుంది. ఇలా ఓంకారనాదముతో శ్రీహరి వామహస్తాన్ని అలంకరించిన శంఖము వామామృత శంఖము అనబడుతుంది. దేవతార్చనలలో ఈ శంఖధ్వని చేయనిదే ఆ పూజ పరిపూర్ణత నొందదు. వామామృత శంఖధ్వని ఎంత దూరం వ్యాపిస్తుందో అంత దూరము వరకు ఎలాంటి భూతప్రేత పిశాచ బాధ భయం ఉండదు. శంఖము ఎంత పవిత్రమైనదంటే ఎక్కడ శంకు శబ్దం వినిపిస్తుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. శంఖం విష్ణువుకి అధిష్టానం కనుక శంఖం ఉన్న చోట విష్ణుమూర్తి ఉంటాడు. నాదునితో పాటు లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది. దేవతలు, మానవులు, దానవులు తదితర జాతుల వారందరూ శంకు పూజ చేసి శంకుతీర్థాన్ని స్వీకరించి తరించడానికి శివకేశవ చిహ్నంగా ప్రకృతి పురుష స్వరూపంగా ఉంటారు. జగన్మాత అయిన శక్తికి ప్రతిరూపంగా అవతరించింది శంఖము. శంకుతీర్థము అంటే ఏమిటో విందాం. విష్ణు పూజానంతరం పాదతీర్థాన్ని శంఖంలో పోసి విష్ణువుకి ప్రసాదిస్తారు. అంతటి దేవదేవుడైన మహావిష్ణువు పాదతీర్థం కూడా శంఖంలోనే పోస్తేనే గాని పావనం కాదట. అందుకే శంకుతీర్థం అన్నారు. అంతేకాదు, శంఖంలో పోస్తే గాని తీర్థం కాదు అని ప్రవచించి శంఖం యొక్క ప్రాముఖ్యతను, మహత్తును చాటారు. కనుక విష్ణు స్వరూపమైన ఈ శంఖము నిత్య పూజలో వాడిన, పూజా మందిరంలో ఉంచుకున్న దీనికి ప్రత్యేక పూజలు లేకుండానే విశేష ఫలం పొందుతారు.